కృష్ణప్రసాద్ అపూర్వకి ఫోన్ చేసి నేను నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే నాతో నువ్వేం మాట్లాడాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ నీతో నేను ఒక డీల్ని కుదుర్చుకోవాలని అనుకుంటున్నాను, నువ్వు నేను చెప్పిన చోటుకి రావాలి అని కృష్ణప్రసాద్ అనగానే నాతో నీకేంటి డీల్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నా చెల్లెలు శోభచంద్రని నువ్వే చంపావనడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది. ఇప్పుడు కనుక నువ్వు నేను చెప్పిన చోటికి రాకపోతే అప్పుడు ఆ సాక్ష్యాన్ని నేను పోలీసులకి ఇచ్చేస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ వీడేంటి ఏదో సాక్ష్యం అంటున్నాడు, ఇప్పటికిప్పుడు వీడి దగ్గర సాక్ష్యం ఎక్కడి నుండి వచ్చింది, ఎలాగైనా సరే ఆ సాక్ష్యాన్ని నేనే చేజిక్కించుకోవాలి అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ చెప్పిన చోటికి వెళ్తూ ఉంటుంది. బావా ఇప్పుడే నేను మా ఫ్రెండ్ని కలిసి వస్తాను, దానికి ఆరోగ్యం బాగోలేదట, హాస్పిటల్లో అడ్మిట్ అయిందట అని చెప్పి అపూర్వ శరత్చంద్రకు అబద్ధం చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. ఇక దాంతో శరత్చంద్ర ఎప్పుడు లేనిది అపూర్వ మొహంలో ఏదో కంగారు కనిపిస్తుంది. అసలు ఈ అపూర్వ ఎక్కడికి వెళ్తుంది, ఫ్రెండ్ అంటుంది ఏంటి, నాకేమైనా అబద్ధం చెప్పి కృష్ణప్రసాద్ విషయంలో ఏదైనా ప్లాన్ చేయడానికి వెళ్తుందా? అసలే ఆ కృష్ణప్రసాద్ గాడు కోపంతో రగిలిపోతున్నాడు. ఒంటరిగా అపూర్వ బయటకు వెళ్ళడం వల్ల ఏమైనా చేస్తాడో ఏమో అని చెప్పి శరత్చంద్ర అపూర్వని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్, రా అపూర్వ, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇన్నేళ్ళుగా నువ్వు ఎంతో మందిని బాధ పెట్టావు, ఇక నీ వల్ల ఎవరూ బాధపడకుండా అందరికీ ప్రశాంతత వచ్చేలాగా చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ తనతో పాటు తీసుకువచ్చిన కత్తి వైపు చూస్తూ ఉంటాడు. మరోవైపు భూమి దగ్గరికి గగన్ వచ్చి నువ్వు క్యాన్సర్ పేషెంట్ అని చెప్పి అబద్ధం చెప్పి రెండు లక్షలు తీసుకుంది ఆ కృష్ణప్రసాద్ని విడిపించడం కోసమే కదా, నువ్వు అబద్ధాలు ఆడడమే కాకుండా మా అమ్మని కూడా నీలాగా మార్చేస్తున్నావా అని చెప్పి గగన్ భూమి మీద చెయ్యెత్తుతూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్ని ఆపుతూ, రే గగన్ ఏంట్రా ఇది, ఎందుకు ఇప్పుడు భూమి మీద చేయి చేసుకుంటున్నావు? అయినా భూమి అబద్ధం ఆడింది నా కోసమేరా, దయచేసి తనని వదిలేసే, ఒకవేళ ఆ రెండు లక్షలు నీకు కావాలంటే నేను ఇచ్చేస్తాను అని శారద అంటూ ఉంటుంది. అమ్మా నువ్వు కూడా ఏంటమ్మా, నేను డబ్బు గురించి అడగడం లేదు, నాకు అబద్ధం చెప్పిన విషయం గురించి అడుగుతున్నాను. నాకు రెండు లక్షలు అవసరమని అడిగితే నేనే డైరెక్ట్గా ఇచ్చుండేవాడిని కదా, ఇలా ఎమోషనల్గా క్యాన్సర్ పేషెంట్కి డొనేట్ చేయడానికంటూ అబద్ధం చెప్పడం ఎందుకు? అబద్ధం చెప్తే నాకు నచ్చదని నీకు తెలుసు కదమ్మా, అందుకే ఈ భూమి మీద మండిపడేది అని చెప్పి గగన్ ఇంకోసారి ఇటువంటివి రిపీట్ చేయకు అంటూ భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడు నిన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో, ఎప్పుడు భార్యగా దగ్గరికి తీసుకుంటాడో ఏంటో అని చెప్పి శారద భూమితో అంటూ ఉంటే, ఇప్పటి నుండి చూడండి అత్తయ్య, ప్రతి క్షణం కూడా నేను బావకి భార్యనన్న విషయాన్ని గుర్తు చేస్తూనే ఉంటాను అని చెప్పి భూమి శారదతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి కావాలని కొన్ని పెళ్లి ఫొటోస్ని ఏఐ ద్వారా తీయించి గోడకు వేలాడదీస్తుంది. ఇక దాంతో గగన్ ఆ ఫోటోలు చూసి షాక్ అవుతూ ఉంటాడు. అమ్మా అమ్మా ఈ ఫోటోలు ఇక్కడెవరు పెట్టారు అని అంటూ ఉంటే అప్పుడు భూమి కిందకి వస్తూ నేనే చేయించాను బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు మనం ఎప్పుడు ఇలా పెళ్లి బట్టల్లో బాసికాలు కట్టుకొని పెళ్లి బొట్టు పెట్టుకొని పెళ్లి చేసుకున్నామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆగిపోయిన పెళ్లిలో వేసుకున్నాం కట్టుకున్నాం కదా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇప్పుడే వీటిని ఇక్కడ నుండి తీసి పడేస్తాను అని చెప్పి గోడకు వేలాడుతున్న ఫోటోలను గగన్ విసిరి కొడతాడు. నువ్వు ఇటువంటివి చేస్తావని నాకు తెలుసు బావా, అందుకే నేను ముందు జాగ్రత్తగా ఆ ఫోటోలకు లామినేషన్ మాత్రమే చేయించాను, గ్లాస్ వేయించలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఇవి ఎంత పాడు చేయాలని చూసినా ఇటువంటివి నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు విసిరే కొద్దీ నేను తీసుకువస్తూనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడు నువ్వు ఎన్ని ఫోటోలు తీసుకువచ్చినా సరే నిన్ను నా భార్యగా అస్సలు యాక్సెప్ట్ చేయను అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను నీ భార్యనే బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకోసారి ఈ ఫోటోలు తీసుకువచ్చావనుకో తగలబెట్టేస్తాను, తీసే ఇక్కడి నుండి అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్ ఆ ఫోటోలు ఉండనివ్వరా, చూడు ఇద్దరు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, నిజంగా మీ పెళ్ళి ఈ విధంగా జరుగుంటే బాగుండేది, మీ ఇద్దరి పెళ్ళి చూడాలనేది నా కల, అది కలగానే మిగిలిపోయింది, కనీసం ఇలా ఫోటోల ద్వారా అయినా మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి శారద ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. సూపర్గా ప్లాన్ చేసావు భూమి, ఫోటోలు చాలా బాగున్నాయి అని శారద భూమిని మెచ్చుకుంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ దగ్గరికి అపూర్వ వస్తుంది. అపూర్వ అక్కడికి రావడంతో కృష్ణప్రసాద్, రా అపూర్వ, నీకోసం ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఎందుకు ఇక్కడికి రమ్మన్నావని అపూర్వ అంటూ ఉంటే, మనం మాట్లాడుకునే మాటలు ఎవరికి వినిపించకూడదు కదా, అందుకే రమ్మన్నాను అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏదో సాక్ష్యం ఉందన్నావు కదా, ఏంటా సాక్ష్యం చూపించు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇంతకీ నాతో ఏం డీల్ చేసుకోవాలనుకుంటున్నావని అపూర్వ అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ కత్తి బయటకు తీస్తాడు. నేను జైలు శిక్ష అనుభవించాలని బాగానే ప్లాన్ చేశావు, తప్పులు చేసేది నువ్వైతే జైలు శిక్ష అనుభవించేది నేనా? ఒకవేళ నేను జైలుకు వెళ్ళినా కూడా నా కొడుకు గగన్ని, శారదను, భూమిని ప్రశాంతంగా ఉండనివ్వవు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును ఉండనివ్వను అని అపూర్వ అంటూ ఉంటుంది. అసలు ఇంతకీ నువ్వు ఆ కత్తెందుకు తీసుకొచ్చావు, ముందు దాన్ని పక్కకు పడేయ్ అని అపూర్వ అంటూ ఉంటే, నీ వల్ల ఎవరికి ప్ర ప్రశాంతత లేకుండా పోతుంది అపూర్వ, అందుకే అందరికీ మనశ్శాంతి ఉండడం కోసం అని చెప్పి నిన్ను చంపేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ కత్తి కూడా తీసుకువచ్చాను. ఇప్పుడే దీంతో నిన్ను చంపేసి అందరికీ ప్రశాంతత కలిగేలాగా చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ కత్తితో అపూర్వని పొడవబోతూ ఉంటే అపూర్వ భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. నేను చెప్పిన డీల్ ఇదే అపూర్వ, నువ్వు చచ్చిపో, అప్పుడు అందరికీ ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అలా పరుగులు తీస్తూ అపూర్వని పొడవబోతూ ఉంటే అపూర్వ కృష్ణప్రసాద్ని తోసేసి తప్పించుకొని పారిపోతూ ఉంటే కృష్ణప్రసాద్ అపూర్వను పట్టుకొని మెడ మీద కత్తి పెడతాడు. అప్పుడే అపూర్వను ఫాలో అవుతూ కృష్ణప్రసాద్ దగ్గరికి శరత్చంద్ర వస్తాడు. మిస్టర్ కృష్ణప్రసాద్, రే ఈడియట్, మర్యాదగా ఆ కత్తిని కింద పడేరా, లేకపోతే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు, ఈరోజు దీన్ని నేను బతకనివ్వను, దీనివల్లే ఎవరికి కూడా మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ ఆవేశంతో అపూర్వ గొంతు కోస్తానని అంటూ ఉంటే, రే కృష్ణప్రసాద్, నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, ఆ కత్తిని కింద పడేయకపోతే నా చెల్లెలు విధవరాలు అవుతుందని కూడా నేను ఆలోచించను, కుక్కని కాల్చినట్టు కాల్చి పడేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈరోజు నేను చచ్చినా పర్వాలేదు, దీన్ని మాత్రం బతకనివ్వను అని కృష్ణప్రసాద్ ఆవేశంతో ఊగిపోతూ ఉంటే ఒక్కసారిగా శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అక్కడికక్కడే రక్తపు మడుగులు పడి చనిపోతాడు. ఇక దాంతో శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. నా చేతులతో నేనే నా చెల్లెలు మీరాని విధవరాల్ని చేశాను అని ఏడుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ కృష్ణప్రసాద్ బతుకున్నాడా పోయాడా అని చెప్పి ఊపిరి ఆడుతుందో లేదోనని చెక్ చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చనిపోవడంతో బావా చనిపోయాడు బావా అని అంటూ ఉంటే శరత్చంద్ర ఇప్పుడు నా చెల్లెలికి నేను మొహం ఎలా చూపించాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు ఇందు మీరాని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. అమ్మ, నీతో ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని అని చెప్పి ఇందు అనగానే నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నాన్న జైలు నుండి బెయిల్ పైన రిలీజ్ అయ్యారట కదమ్మా, నాన్నని చూడటానికి వచ్చాను, ఎక్కడ నాన్న అని ఇందు అడుగుతూ ఉంటుంది. దాంతో మీ నాన్న ఇక్కడికి రాలేదే, నేను ఎంత రమ్మని బతిమలాడినా కూడా రానని చెప్పారు, ఎక్కడికి వెళ్ళారో నాకు కూడా తెలీదు, ఫోన్ చేస్తానని అన్నారు, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు అని మీరా అంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి ముందుకి అంబులెన్స్ వస్తుంది. వెనకాలే అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా బాధగా లోపలికి వస్తూ ఉంటారు. ఇకప్పుడు చెర్రీ, మామయ్య ఏంటి మామయ్య ఇంటికి అంబులెన్స్ వచ్చిందేంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడు మీరా ఏడుస్తూ శరత్చంద్రతో, అన్నయ్య ఆ అంబులెన్స్ చూడగానే నాకు చాలా కంగారుగా ఉంది, ఏం జరిగిందో చెప్పన్నయ్య అని అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అంబులెన్స్లో నుండి కృష్ణప్రసాద్ డెడ్ బాడీని కిందకు దించుతూ ఉంటారు. ఇక దాంతో చెర్రీ మీరా ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు. ఇందు కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏంటిది, ఎవరు, ఎవరికేం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర మీరాతో కృష్ణప్రసాద్ చనిపోయాడమ్మా అని అంటూ ఉంటే ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. లేదు లేదు, ఆయన చనిపోయారంటే నేను నమ్మను, ఆయనకు ఏమి కాదు అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, నన్ను క్షమించమ్మా, నా చేతులతో నేనే కృష్ణప్రసాద్ని చంపేశాను, అపూర్వని చంపబోతూ ఉంటే వేరే దారి లేక షూట్ చేశాను అని చెప్పి శరత్చంద్ర మీరా కాళ్ళు పట్టుకుంటాడు. ఇక దాంతో మీరా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ డెడ్ బాడీని తీసుకొచ్చి అక్కడ పడుకోబెడతారు. ఇక దాంతో ఇందు, మీరా, చెర్రీ వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అపూర్వ కూడా లోపల నవ్వుకుంటూ, వీడు నా జోలికి వచ్చి చచ్చాడు, లేకపోతే నన్నే చంపేయాలని చూస్తాడా అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి బోరుమని ఏడుస్తూ వెంటనే ఈ విషయం శారదకు చెప్పాలనుకుని పక్కకు వెళ్ళి శారదకు ఫోన్ చేస్తుంది. అమ్మ శారద, నా కొడుకు మనల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, అత్తయ్య అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకు అంతలా ఏడుస్తున్నారు అని భూమి అడుగుతుంది. మీ మామయ్య మనల్ని అందరినీ విడిచి పైలోకానికి వెళ్ళిపోయారమ్మా అని శారద అనగానే భూమి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కిందకు వస్తాడు. ఏడుస్తున్న శారద దగ్గరకు వచ్చి, అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, మీ నాన్న చచ్చిపోయారా అని చెప్పి శారద అనగానే గగన్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. చిన్నప్పుడు కృష్ణప్రసాద్ తనని ఎంత బాగా చూసుకునేవాడో అదంతా కూడా గగన్కి గుర్తుకు వస్తూ ఉంటుంది. పూర్ణి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు శారద, అమ్మ భూమి, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి, కనీసం మీ మామయ్యని చివరి చూపన్నా చూసుకుందాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద భూమి ఇద్దరు వెళ్తూ ఉంటే నేను కూడా వస్తానమ్మా అని చెప్పి గగన్ కార్లో వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు మీరు లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర అడ్డుపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ మర్యాదగా మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర లోపలికి రానివ్వకపోవడంతో ఇప్పుడు కనుక మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వకపోతే నిన్ను చంపి నీ శవాన్ని దాటుకునైనా మేము లోపలికి వెళ్తామని చెప్పి గగన్ బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా ఇప్పుడు ఎందుకు బావా అనవసరమైన గొడవలు, మనం మరీ గొడవ చేస్తే ఆ గగన్ గాడు పోలీస్ కేసు అంటూ మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడతాడు, కాసేపు సైలెంట్గా ఉండు బావా, ఏం జరుగుతుందో చూడు అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర పక్కకు తప్పుకుంటాడు. శారద కృష్ణప్రసాద్ని చూడగానే బోరుమని ఏడుస్తూ ఉంటుంది. మీరా శారద ఇద్దరూ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇకప్పుడు అక్కడికి వచ్చిన కొంతమంది బంధువులు ఇప్పటికే చాలాసేపు అయిపోయింది, అంత్యక్రియలు మొదలు పెడతామని చెప్పి అంటూ ఉంటే వద్దు వద్దు ఆయన్ని తీసుకెళ్ళొద్దు అని చెప్పి మీరా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, ఒరే గగన్, ఆయనకు నువ్వంటే చాలా ఇష్టంరా, ఆయన బతుకున్నంతకాలం ఆయనను ద్వేషించావు, కనీసం ఇప్పటికైనా ఆయనను తండ్రిగా అంగీకరించి నీ చేతులతో నువ్వే కర్మకాండలు నిర్వహించురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. గతంలో ఒకసారి ఆయన నాతో ఇదే మాట చెప్పారు. ఆయన ఆఖరి కోరిక ఇదే, ఒకవేళ పొరపాటున నాకు ఏదైనా అయ్యి నేను చనిపోతే నా కర్మకాండలు నిర్వహించాల్సింది నా కొడుకు గగనే అని చెప్పి ఆయన నాతో చెప్పారా అంటూ శారద గగన్కి చెప్పడంతో ఇకప్పుడు గగన్ శారద చెప్పిన మాట విని కృష్ణప్రసాద్కి కర్మకాండలు జరిపిస్తూ ఉంటాడు. అలా కృష్ణప్రసాద్కి గగన్ కర్మకాండలు జరిపించిన తర్వాత చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నాన్నను పొట్టన పెట్టుకుంది ఆ అపూర్వ శరత్చంద్ర అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అవునన్నయ్య, నాన్నను హత్య కేసులో ఇరికించాలని చూసిందని ఆవేశంతో అపూర్వని చంపాలని చూశాడు. దాంతో శరత్చంద్ర మామయ్య నాన్నను షూట్ చేశాడు. దాంతో నాన్న అక్కడికక్కడే చనిపోయాడు. మనకి ఈరోజు నాన్న లేకపోవడానికి కారణం ఆ అపూర్వ శరత్చంద్ర అని చెప్పి చెర్రీ అనగానే గగన్ ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. అంతేకాదన్నయ్య, శోభచంద్ర అత్తయ్యని చంపేసింది కూడా అపూర్వే. అదంతా కూడా ఒక కెమెరాలో రికార్డ్ అయింది. ప్రస్తుతం ఆ కెమెరా పనిచేయకపోవడంతో భూమి దాన్ని రిపేర్ షాప్లో ఇచ్చింది. పెద్దమ్మ కూడా ఆ కెమెరా చూసింది. అందుకే పెద్దమ్మని కూడా చంపాలని ఆ అపూర్వ ఎంతగానో ప్లాన్ చేసింది అని చెప్పి జరిగింది మొత్తం కూడా చెర్రీ గగన్కి చెప్పడంతో గగన్ కోపంతో రగిలిపోతూ, నాన్న చావుకి కారణమైన ఆ అపూర్వని బతకనివ్వను, దాన్ని చంపేస్తాను అని చెప్పి కోపంతో రగిలిపోతూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.